చినుకు తడిచి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా. మూవలే మనసు పడు పాదమా, ఊహలే ఉలికి పడు ప్రాయమా, హిందోళంలా సాగే అందాల సెలయేరమ్మా, ఆమని మధువనమా, ఆమని మధువనమా. చినుకు తడిచి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా. సరిగస సరిగ సారిగ మదని సరిగస సరిగ సా నిద మదని సాసని నిదద్ద మామ గమదని రిసగా నినిదగ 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 సగమగ సనిదని మదని సని సగ సగా. పసిడి వేకువలు పండు వెన్నెలలు పసితనాల పరువాల వెల్లువలు కలిపి నిన్ను మలిచాడు ఏమో బ్రహ్మ. పచ్చనైన వరి చేల సంపదలు అచ్చ తెలుగు మురిపాల సంగతులు కళ్ళ ముందు నిలిపావే ముద్దుగుమ్మా. పాలకడలి కెరటాల వంటి నీ లేత అడుగు తన ఎదను మీటి నేలమ్మ పొంగెనమ్మా. ఆగని సంబరమా, ఆగని సంబరమా. సగమగ రిస సనిదమగ సగ సగమగ రిస సనిదమగ సగ సగ సమగ సగ మద నిద మగ మద నిసా సని స సని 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 సగ మరి స సని స సని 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 సగ మరి స గ గ నిన్ని గ గ నిన్ని దగ ని గ స పా. వరములన్నీ నిన్ను వెంటబెట్టుకొని ఎవరి ఇంట దీపాలు పెట్టమని అడుగుతున్నవే కుందనాల బొమ్మ. సిరుల రాణి నీ చేయి పట్టి శ్రీహరిగా మారునని రాసి పెట్టి ఎవరుని జాతకం వేచియున్నదమ్మా. అన్నమయ్య శృంగార కీర్తనల వర్ణనలకు ఆకారమైన బంగారు చిలకవమ్మా. రాముని సుమశరమా, రాముని సుమశరమా. చినుకు తడిచి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా. మూవలే మనసు పడు పాదమా, ఊహలే ఉలికి పడు ప్రాయమా, హిందోళంలా సాగే అందాల సెలయేరమ్మా, ఆమని మధువనమా. చినుకు తడిచి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా.